అందరికీ నమస్కారం. ఇవాళ మనం చేయబోతున్నది ఆహా అనిపించే సాంబార్ రెసిపీ. ఇది ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేయొచ్చు, కానీ రుచి మాత్రం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇడ్లీ, దోశ అలాగే అన్నం ఎందులోకైనా కూడా కలిపి తింటే అదిరిపోతుంది అనమాట. మర్చిపోయాను, వడలోకి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మీరు సాంబార్ చేసి చూడండి, సింపుల్గా ఉంటుంది. ఆంధ్ర స్టైల్ టచ్తో పాటు ఈ సాంబార్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి. టేస్టీ సాంబార్ మీరు కూడా ఇంట్లో వండొచ్చు. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత మంచిగా తాలింపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి రెండు మూడు వేసుకొని నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి ఒక నాలుగైదు చీల్చినవి వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి తాలింపులో వేయడం వల్ల సాంబార్కి అదిరిపోయే టేస్ట్ అనేది వస్తుందన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి మనం ములక్కాయ, టమాటా, బెండకాయ, మీ దగ్గర ఉన్న కూరగాయలు ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇందులో ముల్లంగి కూడా వేసుకోవచ్చు, సొరకాయ వేసుకోవచ్చు. నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. మునక్కాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులో బెండకాయ ముక్కలు అలాగే టమాటాలు ఒక రెండు మూడు వేసుకోవాలి. బెండకాయలు మాత్రం ఎక్కువ వేయొద్దు, ఒక రెండు అయితే సరిపోతుంది. వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా కూరగాయలన్నీ కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అలా ఉడికించుకొని దాంట్లోకి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కూడా మనం ఎక్కువ వేయకూడదు. సాంబార్లో ఎక్కువ కారం వేస్తే టేస్టీగా ఉండదు. ఒక స్పూన్ వరకు వేయొచ్చు అంతే. తర్వాత ఇందులో కొంచెం ధనియా పొడి వేసుకొని నెక్స్ట్ ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఈ ముక్కలన్నీ మంచిగా మసాలా అంతా పట్టేలాగా ఉడికించుకోవాలి. మనకి ములక్కాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలాగ ముక్కలన్నీ ఉడికిన తర్వాత కుక్కర్లో ఒక గ్లాస్ పప్పు మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి ముందే. ఆ ఉడికిన పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకొని పప్పులో మనం ఇప్పుడు కూరగాయల ముక్కల్లో వేసేసుకోవాలి. ఈ మొత్తం అంతా కూడా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పప్పు ఉండలుండలుగా లేకుండా చూసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకోవాలి. ముందే చింతపండు రసం వేస్తే సాంబారు ఎక్కువ పుల్లగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలా వేయకుండా మనం నీళ్ళలో ముక్కలు ఉడికిన తర్వాత తర్వాత మనం పప్పు వేసుకొని ఆ తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం కూడా ఒక్కసారి పిండి వేసుకోవాలన్నమాట. ఇంకా రెండొకసారికి మనం వేయకూడదు, అప్పుడే పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి పులుపు చెక్ చేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా ఒక అర గ్లాస్ వరకు వేసాను. నెక్స్ట్ ఇందులోకి ముఖ్యమైనది మిరియాల పొడి. మిరియాల పొడి కంపల్సరీ సాంబార్లో వేయాలి, టేస్ట్ బాగుంటుంది అప్పుడే.
నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా సాంబార్ మసాలా కూడా వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు వేసుకొని ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఇలాగ మరిగించుకుంటే స్లోగా చక్కగా మరుగుతుంది పప్పుచారు. వేడి వేడి అన్నంలోకి అద్దరిపోయే సాంబారు టేస్టీగా రెడీ అయిపోతుంది అనమాట. కొత్తిమీర కూడా వేసుకోండి, మర్చిపోవద్దు. మరి మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ వేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. కొత్త వంటలు కూడా వస్తూ ఉంటాయి. మీకు నచ్చిందంటే తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్. కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.